శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 169వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో మనం శ్రీకృష్ణుడు ఇంద్రయాగానికి బదులు ఒక కొత్త యాగాన్ని చేయమని నందాదులకు తెలియజేయడం, వారు అంగీకరించడం మనం శ్రవణం చేశాం. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు ఎప్పట్లాగా తన నిజమైన రూపంతో గొల్లల మధ్యనే ఉంటున్నాడు. ఇదిగో పర్వతం, మీరంతా వచ్చి పూజించండి అని చెప్పి తాను పర్వత రూపం ధరించి వారి ఎదుట నిలిచాడు. తాను నందాదులతో కలిసి పర్వత రూపంలో ఉన్న ప్రత్యక్షమైన తననే పూజించుకున్నాడు. ఆ గొల్లలు భక్తితో సమర్పించిన అన్నాదుల్ని స్వయంగా ఆరగించాడు. ఇంకా అంటున్నారు, వినుడే శైలము కామరూపి ఖలులన్ వేధించు ఆద్యాన్నముల్ మనమొప్పించిన ఆహరించే మనలన్ మన్నించే చిత్తంబులో అనుకంపాతిశయంబు చేసే మనపైనంచున్ సగోపాలుడై వనజాక్షుండు నమస్కరించగిరికిన్ వందారు మందారుడై అని పోతనగారు చెప్తున్నారు భాగవతంలో. తనను ఆశ్రయించిన వారికి ఒక కల్పవృక్షమై కోరిన కోరికలు తీర్చే శ్రీకృష్ణుడు గోపాలులతో ఈ విధంగా అంటున్నాడు. మీరు బాగా వినండి, ఈ పర్వతం తనము ఇచ్చవచ్చిన రూపం ధరించగలదు, దుష్టుని శిక్షిస్తుంది, మనం పెట్టిన నేతి బువ్వలన్నీ తింటుంది, మనల్ని ఆదరించింది, మన మీద దయ చూపించింది. ఈ విధంగా పలికి శ్రీకృష్ణుడు ఆ కొండకు నమస్కరించాడు. ఈ విధంగా గొల్లలందరూ శ్రీకృష్ణునితో కలిసి ఆ గిరికి, గోవర్ధనగిరికి పూజలు చేసి నైవేద్యాలు పెట్టారు. ఆవుల మందల్ని ముందుంచుకుని బ్రాహ్మణులు ఆశీర్వదిస్తూ ఉండగా పర్వతానికి ప్రదక్షిణ చేశారు. అంటే గిరి ప్రదక్షిణం అన్నమాట. గుర్రములు గుర్రముల పరువు మెచ్చని నర్రలగట్టిన రథంబు నందప్రముఖుల్ కుర్రల ఆర్పులు సెలగంగ తొర్రుల కమి వెంటనంట తోలిరిలేస తోలిరి ఈశ తోలిరి ఇలేస. ఓ పరీక్షిన్ మహారాజా అంటున్నారు శుకబ్రహ్మ. ఆ నందాదులంతా గుర్రాల కంటే వేగంగా పరిగెత్తే ఎడ్లతో బండి కట్టుకుని గొల్ల పిల్లలు కేరింతలు కొడుతూ ఉండగా ఆ ఆలమందలనన్నీ వెన్నంటి తరిమి ముందుకి పరిగెత్తించారు. పాటించి గాన విద్యా పాటవమున తేరులెక్కి బహుతానములం పాటల గంధులు కృష్ణుని బాటల పాటలన్ పాడిరి విరోధి పాటనందనుచున్. కలిగొట్టు పూలవాసన వంటి శరీరవాసన గల గోపికలు రథాల మీద వెళుతూ తమ గాన విద్యా నైపుణ్యం తేటతెల్లమయ్యేలా ఆరోహణావరోహణల క్రమంతో శత్రు సంహారం చేసేవాడు శ్రీకృష్ణుడు అంటూ అతని లీలలను పాటలుగా పాడారు. పెద్ద పెద్ద కుండల వంటి పొదుగులతో మెరుగుగొలిపే పలు రంగులతో బహువిధాలైన ఆకారాలతో నిండుగా ఉన్న పొట్టలతో ఒప్పే పాడి ఆవుల మందలు నేత్రానందం కొలుపుతూ ఉంటే వాళ్ళంతా ముందుకు కదిలారు. పొగరెక్కిన మూపురములు తెగగలవాలములు శైలదేహంబులు భూగగనములు నిండు రంకెలు మిగుల మెరయు వృషభగణము మెల్లన నడచెన్. బలసిన మూపులు, పొడవైన తోకలు, కొండల వంటి పెద్ద శరీరాలు నింగి నేల నిలిచేలాగా నిండేలా చేసే రంకెలు గల ఎర్ర గుంపు నెమ్మదిగా నడిచింది. ఇట్లు పర్వత ప్రదక్షిణము చేసి గోపకులు మాధవ సమేతులై మందకు జని అని చెప్తున్నారు. అప్పుడు మహేంద్రుడు చాలా కోపం వచ్చింది మహేంద్రుడికి. ప్రళయ ప్రవర్తకంబులకు సంవర్త మేఘంబులను చేరి ఇట్లనియే. ఆయనకి చాలా కోపం వచ్చి సంవర్తకములనే మేఘాలని దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నాడు. మరి ఈ సంవర్తకములంటే ఏమిటి అంటే అవి 9 రకాల మేఘాలు, ప్రళయకాల మేఘాలు అంటారు. అవి ఒకటి సంవర్తకము, ఆవర్తకము, పుష్కరము, ద్రోణము, కాలం, నీలం, అరుణ ఆరుణం, తమస్సు, వారుణం. ఈ 9 రకాల మేఘాలని కలిపి ప్రళయకాల మేఘాలు, సంవర్తక మేఘాలు ఇలాగా వ్యవహరిస్తూ ఉంటారు. తనను కాదని ఓ కొండను పూజించారా వీళ్ళు అని తెలుసుకున్న దేవేంద్రుడు కోపంతో ప్రళయం కలిగించే సంవర్తక మేఘాలతో ఈ విధంగా అంటున్నాడు. పెరుగుల్ నేతులు త్రావి, పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువినాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోరపత్రదళన క్రీడా సమారంభ దుర్భర దంభోళి ధరున్ పురందరున్ ననున్ పాటించి పూజింపక గిరికిన్ పూజలు చేసిపోయరది పో కృష్ణుండు ప్రేరేపగన్ అని దేవేంద్రుడు చాలా కోపంతో అంటున్నాడు. ఈ నందకులంలో ఉన్న గొల్లలు పెరుగులు, పాలు, నెయ్యి అన్నీ తాగేసి పొగరెక్కిపోయారు. వారికి భయం భక్తి లేకుండా పోయింది. కొండల గుంపులకు కఠినమైన రెక్కల్ని తెగనరికిన వజ్రాయుధం ధరించిన దేవేంద్రుడైన నన్ను నిర్లక్ష్యం చేసి నా గురించి యాగం చేయక ఆ శ్రీకృష్ణుని మాట పట్టుకుని ఆ కొండకు పూజ చేసి ఇళ్లకు పోయారు. చూశారా? గురుదేవహీను బాలుని గిరిభూజ ప్రముఖ వాసున్ కృష్ణున్ అనీసున్ పరిణామశీలున్ కులగుణ విరహితం చేపట్టి ఇంద్రుడు విడిచిరి గొల్లల్. నందగోకులంలో ఉన్న గొల్లలు కృష్ణుని మాట విని నన్ను విడిచిపెట్టారు. ఆ కృష్ణుడు ఓ గురువు దేవత లేనివాడు, లోకానుభవం లేనివాడు, కొండల్లోనూ చెట్ల తోపుల్లోనూ తిరిగేవాడు, ఎవరి మాట విననివాడు, నిలకడ లేనివాడు, మంచి కులం మంచి గుణం లేనివాడు. అలాంటి వాణ్ణి చేరి నన్ను నిర్లక్ష్యం చేస్తారా? ఈ గొల్లలు చాలా తెలివి తక్కువ వాళ్ళు. బ్రహ్మ విద్య అనే ఓడతో దాటలేక ఈ పెద్ద సంసార సముద్రాన్ని యజ్ఞాలు యాగానులనే తెప్పలతో దాటాలని వీళ్ళు కోరుకుంటున్నారు. ఉద్యత్సంపద నమ్మి నందతనయోద్యోగంబునన్వెర్రులై మద్యాగంబు విసర్జనీయమని మర్చుల్ వడిన్మీరు మీ విద్యుద్వల్లులన్ క్రప్పి గర్జనములన్ వేధించి గోవుల్ జనుల్ సజ్జో మృత్యువు పొంద రాల్ కుర్యుండి శౌర్యంబవార్యంబుగన్ అనే శార్దూల పద్యంలో బమ్మెర పోతనామాత్యుల వారు చెప్తున్నారు. ఆయనకున్న కోపం, దేవేంద్రుడు ఎలా ఆజ్ఞాపించాడో. ఉద్యత్సంపద నమ్మి నందతనయోద్యోగంబునన్వెర్రులై మద్యాగంబు విసర్జనీయమనిరీమర్చుల్ వడిన్ మీరు మీ విద్యుద్వల్లులన్ కప్పి గర్జనములన్ వేధించి గోవుల్ జనుల్ సజ్జో మృత్యువు పొంద రాళ్ కురియుడి శౌర్యంబవార్యంబుగన్. ఓ మేఘములారా, మానవులైన గొల్లవారు మరణించే స్వభావం కలవారు. తమ గోసంపదంతా శాశ్వతమనుకుని కృష్ణుని చేత ప్రేరేపింపబడి నన్ను గురించిన చేయవలసిన ఇంద్రయాగాన్ని మానివేశారు. కాబట్టి మీరు వెంటనే వెళ్ళి మెరపులు మెరయించి ఉరుములు మొరయించి వారు వారితో పాటు వారి ఆవులు దూడలు ప్రాణాలు అన్ని ప్రాణాలు వదిలేటట్లు అప్రతిహతంగా గొప్ప రాళ్లవానని కురిపించండి అన్నాడు. అంతేకాదు, మీ వెంట నేను వస్తున్నా, నేను నా వాహనమైన ఐరావతాన్ని ఎక్కి దేవసైన్యంతో కలిసి మీ వెనుకనే వస్తాను, నడవండి అన్నాడు. ఇలా పలికిన జంభారి దేవేంద్రుడు ఈ రీతిగా పలికి ఆటోపంతో వజ్రాయుధం అటూ ఇటూ జళిపించాడు. జంకు బొంకులు లేకుండా క్రోధంతో పుష్కలావర్తకాది మేఘాలు యొక్క సంకెళ్ళు విడిపించి రేపల్లె మీద ఉసికెల్పాడు. పెనుగాలులు ప్రేరేపింపగా గుంపులు గూడి రేపల్లె మీద ఆకాశమండలాన్ని కారుమొయిళ్లు కప్పుకున్నాయి. సూర్యమండలాన్ని కప్పేశాయి. నింగికి నేలకు నడుమ కారు చీకట్లు కమ్మి కన్ను కనపట్టం లేదు. త్రివిక్రముడైన వామనుని రెండవ అడుగు తాకిడికి పగిలిన బ్రహ్మాండ భాండం చిల్లుల నుండి కారే బాహ్య సముద్ర జల ప్రవాహాల వలె పెద్ద పెద్ద వర్ష ధారలు కురిశాయి. ఎడతెరపకుండా లేకుండా దుడుకు తగ్గిన లేగదూడలు ఈదుతూ ప్రళయాగ్ని జ్వాలల వలె విజృంభించే విద్యుల్లతలను చూసి కళ్ళు బైర్లు కమ్మి సొమ్మసిల్లిపోయాయి. ఆ లేగలకు తమ మోరలు అడ్డంగా ఉంచి పాడియావులు ప్రళయకాల భయంకర భేరీ భంకారాల వలె నిలబడి ప్రళయకాల రుద్రుని చేతిలో పెనుగదా ప్రవాహ ప్రహారాల నుండి పుట్టినవా అన్నట్టు ఎడదెక్కుండా పడే పిడుగుల వేట్లకు అంబా అంబా నేరుస్తున్నాయి. ఆ అరుపులు శ్రీకృష్ణుని రక్షించమని మొరపెట్టుకుంటున్నాయా అన్నట్టున్నాయి. లేగలను ఆవులను ఆబోతులను రక్షించుకునే ప్రయత్నంలో ఉన్న గొల్లవాళ్ళు వడివడిగా కురిసే వడగళ్ల తాకిడికి సత్తువు తప్పి కొయ్యబారిపోయారు. దట్టమైన వాన తాకిడికి తాళలేక తమ మగలను పట్టుకుని బలహీనమైన నడుములు వణుకుతూ అందరూ రక్షించమని గోపికలు శ్రీకృష్ణుని గురించి మొరపెడుతున్నారు. భయపడిన శిశువులు గట్టివి పెద్దవి అయినా తమ తల్లుల చన్నుల మాటున తలలు దాచుకుంటున్నారు. ఈ విధంగా అల్లకల్లోలమై ఆక్రందలతో నిండిన రేపల్లెను చూసి ముదుసలి గొల్లలు కొందరు దుష్టశిక్షకుడు శిష్ట రక్షకుడు అయిన శ్రీకృష్ణుని సమీపించి, అక్కట వానదోగి వ్రజమాకులమయ్యగదయ్య కృష్ణ, నీవెక్కడ ఉంటివి, ఇంత తడవేల సహించితివి, నీ పదాబ్జములందిక్కుగనున్న గోపకులు దీనతనుంద భయాపహారి వైగ్రక్కున వానకిట్లునికి కారుణికోత్తమ నీకు పాడియే. ఓ దయగల కృష్ణ, ఎక్కడున్నావయ్యా? గోకులమంతా జడివానలో తడిసి ముద్దయిపోయింది. మన వారంతా పాటుతో అలమటించిపోతున్నారు. నువ్వే దిక్కని నిన్నే నమ్ముకుని ఉన్న మన వారందరినీ కాపాడకుండా ఇంత దాకా ఉపేక్షించడం నీకు తగునా? ఈ ఉరుములు ఈ మెరుములు ఈ యసనుల ఘోషములన్ ఈ జలధారల్ ఈ ఆన తొల్లి తొల్లి నీ ఆన తొల్లి ఎరుగము కుయ్యాలింపము గదయ్య గుణరత్ననిధి. గుణములకు గని వంటి వాడివైనా ఓ కృష్ణ, నీ మీద ఒట్టు పెట్టి మరీ చెప్తున్నాం. ఇంతటి తీవ్రమైన ఉరుములు, మెరుపులు, పిడుగులు, చప్పుళ్ళు, వాన ఇంక ముందెన్నప్పుడు కనీ విని ఎరుగం. మా మొర వినవయ్యా అంటున్నారు. వారు బరువయ్యే మందల వారికి ఇదే పరులు లేరు వారింపంగా వారిద పటల భయంబును వారి రుహదళాక్ష నేడు వారింపగదే. తామర పువ్వులంటి కన్నుల గల కృష్ణ, గొల్లపల్లెలోని మన వారికి ఈ వర్షపు నీటి బాధ భరింపరానిదైపోయింది. నీవు తప్ప రక్షించేవారింకెవరూ లేరు. వెంటనే ఈ మేఘాల బాధ నుంచి మమ్మల్ని రక్షించవయ్యా అని బాధపడుతూ ఆక్రోశంతో బాధతో శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటున్నారు అనే సంఘటనతో ఆ సందర్భంలో మనం ఇక్కడికి ఆపి వచ్చే భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వస్తి.